నమస్తే ఉదయశ్రీ గారు.
నమస్తే అండి.
జగన్ గారు గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఆయన ఎప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి ఈ రోజున బయటకు వచ్చి పెన్నెలు అరెస్ట్ చేసిన వెంటనే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడుతూ ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ మెయింటైన్ చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎన్నో విధాలుగా విమర్శలు చేస్తూ మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ఒకటి ఇక్కడే గుర్తుపెట్టుకోవాలండి. చంద్రబాబు నాయుడు గారు గెలిచి నిండా 20 రోజులు అవ్వకముందే ఢిల్లీ వెళ్ళి పెట్టుబడుల కోసం కంపెనీలతో మాట్లాడుకొని కేంద్రం దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకురావడం కోసం, అభివృద్ధి చేయడం కోసం ఏ ఏ నిధులు దేనికి కేటాయించాలో నిధులు తీసుకురావడానికి వెళ్ళిన నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి చేసే నాయకుడు కాబట్టి, ప్రజలకు సుపరిపాలన అందించే నాయకుడు కాబట్టి, ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దే నాయకుడు కాబట్టి ఢిల్లీ వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ప్రజల్లోనే ఉంటానని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి కాదు, లెవెన్ మోహన్ రెడ్డి. ఎందుకంటే 11 సీట్లకే పరిమితమయ్యాడు కాబట్టి లెవెన్ మోహన్ రెడ్డి. ఈ లెవెన్ మోహన్ రెడ్డి ప్రజల్లోనే ఉంటానని చెప్పిన లెవెన్ మోహన్ రెడ్డి మరి ఈరోజు మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ అడుగు పెట్టాడండి? నెల్లూరు జైల్లో. ఒక ఖైదీని కలవడానికి ఒక A1 ఖైదీ బయలుదేరాడు. ఖైదీలు ఖైదీలు అంటే ఖైదీలు ఖైదీలు రాసుకుంటే ఏం రాలిద్ది? బూడిద తప్ప ఇంకా ఏమీ రాలదు, బూడిదే రాలిద్ది. ఒక ఖైదీని కలవడానికి వెళ్ళాడు. ప్రజల కోసం ఎక్కడైనా బయటకు వచ్చావా ఓడిపోయిన తర్వాత? ప్రజలకు నేను అండగా ఉంటానని ఎక్కడైనా చెప్పడం, ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందా? ప్రజలలోనే ఉంటానని చెప్పడం జరిగిందా? ఒక ఖైదీని కావడానికి వెళ్ళావు, అక్కడ ప్రెస్ మీట్ పెట్టావు. అది కూడా ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, కట్టినవి కూల్చేస్తా ఉన్నారు, మా కార్యకర్తల మీద కేసులు పెడతా ఉన్నారు, అరాచకమైన ప్రభుత్వం అని చెప్తా ఉన్నాడు. ఈరోజు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాడు. మీరు ఏమీ చేయకుండానే రెడ్ బుక్ ఓపెన్ చేశాడా నారా లోకేష్ బాబు గారు? నువ్వు అనుకున్నట్టుగా నువ్వు భయపడిపోతా ఉన్నావే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక రెడ్ బుక్, గ్రామాల్లో రెడ్ బుక్, పట్టణాల్లో red book, Lokesh red book అని కేవలం లోకేష్ గారు ఒక్కరే రెడ్ బుక్ ఓపెన్ చేస్తారు. ఎవరు పడితే వాళ్ళు ఓపెన్ చేసేది కాదని. రెడ్ బుక్ అంటే దానికి ఒక విలువ, దానికి ఒక కట్టుబడి, కడుపు రగిలిపోయిన బాధలు, కష్టాలు, కార్యకర్తల మీద దాడులు, ముఖ్యంగా ఆడబిడ్డల మీద అత్యాచారాలు, రేపులు, ఇవన్నిటికే రెడ్ బుక్. ఉత్తగా అల్లా టప్పాకో రివెంజ్ తీర్చుకోవడానికో కాదు మిస్టర్ లెవెన్ మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో ఖబర్దార్. చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు చంద్రబాబు అని పిలుస్తా ఉన్నావు. నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత, నీ రాజకీయ చరిత్ర అంతా. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల ప్రతిపక్ష నేత, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడు, 74 సంవత్సరాల నాయకుడు ఆయన. వయసుకైన గౌరవం ఇయ్యవయ్యా. ఏం చదువుకున్నావు? చదువు సందే లేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని చంద్రబాబు చంద్రబాబు అంటా ఉన్నావు. అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నీకన్నా చాలా పెద్ద ఆయన. జగన్మోహన్ గారు ప్రెస్ మీట్లు చూసుకో. జగన్మోహన్ గారు ఎక్కడైనా జగన్మోహన్ అన్న విన్నావా? అది నీ బలుపు, అది నీ అహంకారం, అది నీకు పట్టిన కొవ్వు, అది నీ తలబిరుసు. ఇలాంటి కొవ్వు పట్టి మదమెక్కి కొట్టుకున్నావు కాబట్టే నిన్ను రాష్ట్ర ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి 11 సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నేల నాకిచ్చేశారు ఈరోజు. ఇలాగే వాగితే, నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే, నీ తల బిరుసు తగ్గించుకోకపోతే, నువ్వు ఏదైతే గెలిచావో అదే నియోజకవర్గంలో కూడా నీ నియోజకవర్గ ప్రజలు రాష్ట్ర ప్రజలు ఓడిస్తారని గుర్తుపెట్టుకో. ఇక ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నావు. నిన్ను మాజీ ముఖ్యమంత్రి వర్యులను పెళ్ళడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు, అసలు పిలవరు కూడా. ఎమ్మెల్యే మాత్రమే నువ్వు. ఆ ఎమ్మెల్యే హోదా కూడా పోగొట్టుకోవద్దు అని ఒక ఆడబిడ్డగా నీకు హెచ్చరిస్తా ఉన్నాను. రౌడీజం చేస్తా ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు? సిగ్గుందయ్యా నీకు జగన్మోహన్ రెడ్డి? నిండా 20 రోజులు కాకముందే, ఆనాడు నువ్వు గెలిచి 5 రోజులు అవ్వకముందే ప్రజావేదికను కూల్చేశావు. ప్రజావేదిక అంటే ఏంటో నీకు తెలుసా? ప్రజలు సమస్యలు చెప్పుకునే వేదిక. అది ఎవరి సొత్తు? ప్రజల సొత్తు. అక్కడే తెలుస్తుంది నువ్వు ఎంత రౌడీ రాజకీయం చేశావో. ప్రజలు కష్టాలు కూడా చెప్పుకోకూడదు అని ప్రజావేదికను కూల్చేశావు. నీకు అడ్డొస్తే బాబాయిని చంపేస్తావు, నిన్ను ప్రశ్నిస్తే ప్రజల మీద తప్పుడు కేసులు పెడతావు. ఇది మాస్క్ కావాలని అడిగితే సుధాకర్ని పిచ్చోని చేసి డాక్టర్ సుధాకర్ గారిని చంపేస్తావు. మీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఎవడైనా అడ్డొస్తే వాళ్ళని చంపేసి డోర్ డెలివరీలు చేస్తారు. పనికి మాలిన ప్రభుత్వం మీది. నిండా 20 రోజులు అవ్వకముందే చంద్రబాబు నాయుడు గారు కంపెనీలని తీసుకోవడానికి ప్లాన్ చేస్తా ఉన్నారు, నిధులు తేవడానికి కేంద్రం దగ్గరికి వెళ్ళి ప్లాన్ చేస్తా ఉన్నారు. నిండా 5 రోజులు అవ్వకముందే గెలిచి 5 వీటి మీద సంతకాలు పెట్టడం జరిగింది. 4,000 రూపాయల పింఛను వృద్ధులకి, వికలాంగులకి 6,000 రూపాయల పింఛను, నిండా 20 రోజులు అవ్వకముందే 10 హామీలు చేశారు, అవి నెరవేరుస్తా ఉన్నారు. ప్రజల్లోకి 10 పనులు తీసుకొచ్చారు. ఫ్రీ ఇసుకే కానివ్వండి, 3-4 వేల రూపాయలు పింఛనే కానివ్వండి, వికలాంగులకు 6,000 రూపాయలు పింఛనే కానివ్వండి, ఇంటింటికి పింఛనే కానివ్వండి, అమరావతి, పోలవరం, అన్నా క్యాంటీన్ తీసేసి ప్రతి ఒక్క పేదవాడి కడుపు కొట్టి ప్రతి ఒక్క ఆకలి కడుపుకి నువ్వు ఒక అర్హుడివి, అలాంటి అన్నా క్యాంటీన్లే కానివ్వండి, ఇట్లాగా 10 వాటిని తీసుకొచ్చి 20 రోజుల్లోనే 10 ముందు ప్రజల ముందుకు తీసుకొచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అది పరిపాలన అంటే. ఏమ్మా మీరెవరయ్యా? మీ కార్యకర్తల మీద, మీ నాయకుల మీద రివెంజ్ తీర్చుకునే అవసరం కానీ, మీ మీద రివెంజ్ తీర్చుకునే అంత టైం కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఎప్పుడు దాకా ప్రజలకు సుపరిపాలన అందించాలి, ఆడబిడ్డలకు రక్షణ కల్పించాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, ముఖ్యంగా పోలవరాన్ని పూర్తి చేయాలి, అతి ముఖ్యంగా అమరావతిని రాజధాని చేయాలి, ఆంధ్ర రాష్ట్ర కళ నెరవేర్చాలనే రీతిలో పనిచేస్తా ఉన్నారు. చక్క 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 పరుగులు పెడతా ఉన్నారు. మీలాంటి లుచ్చాగాల మీద రివెంజ్ తీర్చుకోవాల్సిన అవసరం నారా చంద్రబాబు నాయుడు గారికి ఏముండిద్ది? అసలు మీరెంత, మీ స్థాయి ఎంత, మీ బతుకెంత, మీ క్యాపబిలిటీ ఎంత, మీ రాజకీయ చరిత్ర ఎంత, మీకు రాజకీయాల్లో ఉన్న అనుభవం ఎంత? మీలాంటి వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంటే నా చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ తగ్గిపోతుంది. అయినా అలాంటి నాయకుడు కాదు ఆయన. ఎప్పుడూ చెప్తా ఉంటారు, రివెంజ్ తీర్చుకునేది కాదు, ప్రజలకు మనం పరిపాలన అందించాలి, ప్రజలకు అండగా ఉండాలి. ఎవరైనా రివెంజ్ తీర్చుకుంటే ఎవరు తన మన అని కూడా చూడను, ఖబర్దార్ జాగ్రత్త అని కార్యకర్తల నాయకులు హెచ్చరిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అది పరిపాలన అంటే, అది రాజకీయ చరిత్ర అంటే. చూసి నేర్చుకోండి నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని చూసి పరిపాలన అంటే ఏంటో, ప్రజల మమేకమై ఎలా ఉండాలో. నీకు ప్రజల అవసరం లేదు. ఆస్తులు కూల్చేశారు అన్నాడు. ఎవడబ్బా సొమ్మని, ఎవరు ఆస్తుల్లో ఎవరు ఇల్లులు కడితే ఎవరు ఊరుకుంటా ఉంటారు? నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు, నీ మినిస్టర్లు, నీ ఎమ్మెల్సీలు, నీ నాయకులు ప్రభుత్వ స్థలాలు భూ కబ్జాలు చేసేసి పెద్ద పెద్ద భవనాలు నిర్మించేస్తే చూస్తా ఊరుకుంటారు అనుకుంటున్నావా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొత్తది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆస్తది. నీ అమ్మ మొగుడు జాగిరా, నీ నాయకులు అమ్మ మొగుడు జాగిరా అనుకుంటా ఉన్నావా? ఈరోజు కూల్చేశారు కూల్చేశారు ఏడుస్తా ఉన్నావు. నువ్వు సంపాదించుకున్న ఆస్త, నీ నాయకులు సంపాదించుకున్న ఆస్తులు అవి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఉసురు పోసుకొని భూ కబ్జాలు చేసి ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లు కడతా ఉంటే చూస్తా ఊరుకోవడానికి ఏమనుకుంటున్నావు? ఇది కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలకి పరిపాలించే ప్రభుత్వం, ప్రజలే పరిపాలించుకునే ప్రభుత్వం. గుర్తుపెట్టుకో, that is కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఎంతో మంది రైతుల ఉసురు పోసుకున్నాం. పట్టుసీమ ఎందుకు అవసరం లేదు, కొన్ని కోట్లు తగలేశాడు చంద్రబాబు నాయుడు గారు అని దాన్ని ఆపేశాం. అదే పట్టుసీమ వల్ల ఈరోజు గోదావరమ్మ పరిగెత్తుకుంటూ కృష్ణమ్మలో కలిస్తే ఎంతమంది రైతుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూస్తా ఉన్నాం. ఎంతమంది గుండె మీద చేసుకొని ఈరోజు నిద్రపోతా ఉన్నారు రైతులు. నీరు లేక పొలాలు ఎండిపోయి అరో లక్షణాన్ని ఏడ్చారు నీ దెబ్బకి, నీ 5 సంవత్సరాల అరాచకమైన ప్రభుత్వానికి, దౌర్భాగ్యమైన ప్రభుత్వానికి. మంచి రోజులు వచ్చాయి కాబట్టే నిండా 20 రోజులు అవ్వకముందే పట్టుసీమను వదిలేస్తే ఈరోజు కృష్ణమ్మ పరుగులెడతా ఉంది, గోదావరమ్మ పరుగులెడుతూ కృష్ణమ్మలో కలిసిపోతా ఉంది. ఈరోజు రైతులు పండగ చేసుకుంటా ఉన్నారు. ఈరోజు రైతుల కష్టాలు తీరిపోయినాయి. ఆంధ్ర రాష్ట్రం పచ్చని పైరువనంగా మారుతా ఉంది జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరినైతే సర్వనాశనం చేశావో వాళ్ళే ఈరోజు ఆనందాన్ని పొందుతా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అలాంటి నాయకుడిని పట్టుకొని రౌడీలు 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 అంటా ఉన్నావు. రౌడీ రాజకీయం నడుస్తూ ఉంది, ఆపేస్తే బాగుండు అంటా ఉన్నావు. 5 సంవత్సరాలు నువ్వేం చేసావు? నీ నాయకులు ఏం వెలగబెట్టారు? అంటే తప్పుడు కేసులు, అంటే ఆడబిడ్డల మీద అరాచకాలు, రేపులు, తన మన భేదం లేకుండా ఆడబిడ్డల్ని ముఖ్యంగా ఎంతమందిని ఉసురు పోసుకున్నారు మీ నాయకులు? ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టారు? ఎన్ని కూల్చేశారు? ఎన్ని రౌడీ రాజకీయాలు చేశారు?